హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం మిరపలో పూత అనేది బాగా రావడానికి, అంతేకాకుండా వచ్చిన పూతంతా కూడా మనం కాయగా మార్చుకోవడానికి ఎలాంటి మందులు మనం స్ప్రే చేసినట్లయితే మిరపలో వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంతో పాటు ఆ పూత అనేది రాలిపోకుండా ఉండటానికి ఎలాంటి న్యూట్రిషన్స్ మనం స్ప్రే చేసుకోవాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఒక 10 రకాల న్యూట్రిషన్స్ అనేవి మీకు తెలియజేస్తాను. వీటిని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే వచ్చిన పూతంతా కూడా క్రాప్ సెట్ అయిపోతుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంత సపోర్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో అనేది మీకులానే చాలామంది రైతులకు కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి మిత్రులారా. ఇక ఈ న్యూట్రిషన్స్ అనేవి మనం ఎలాంటి న్యూట్రిషన్స్ స్ప్రే చేసుకోవాలంటే అనేది వన్ బై వన్ మీకు ఒక 10 రకాల న్యూట్రిషన్స్ అనేవి తెలియజేస్తాం మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేసి అగ్రోమిన్ మ్యాక్స్ అనమాట. ఇది మీ అందరికీ తెలిసిన ప్రొడక్ట్ అనమాట. అగ్రోమిన్ మ్యాక్స్ ఏరిస్ కంపెనీ వాళ్ళది, చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. మనకి దీని లోపల కూడా చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. మనకి ఐరన్ కానీ, జింక్ కానీ, కాపర్ కానీ, మెగ్నీషియం కానీ, బోరాన్ కానీ, ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి దీని లోపల మనకి పౌడర్ రూపంలో తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది కనుక మనం స్ప్రే చేసినట్లయితే చేను మెత్తదనం రావడంతో పాటు ఎక్కడైనా చేలు ఎరుపు కలర్లోకి వచ్చినట్లయితే అవి కూడా తిరిగి మనకి మెత్తదనం రావడంతో పాటు పూత బాగా రావడానికి, పూతను కూడా మనకి కాయగా సెట్ చేసుకుంటానికి ఈ అగ్రమిన్ మ్యాక్స్ అనేది మనకు ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మనం 400 గ్రాములు వచ్చేసి మనం కంపల్సరీగా కూడా ప్రతి రైతు కూడా ఈ మైక్రో న్యూట్రియన్ అనే అగ్రమిన్ మ్యాక్స్ని మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. ఇది మనం స్ప్రే చేసే పురుగు మందులతో కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు మిత్రులారా. కాబట్టి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 400 గ్రాములు ప్రతి ఎకరానికి కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన చేను మెత్తదనం రావడంతో పాటు మంచి గ్రోత్ కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏరిస్ వాళ్ళదే అగ్రిప్రో అనమాట. ఇది కొంచెం అడ్వాన్స్డ్ ప్రొడక్ట్ మిత్రులారా. అగ్రమిన్ మ్యాక్స్ తర్వాత ఇది కొంచెం తర్వాత వచ్చిన ప్రొడక్ట్ అనమాట. ఇది కూడా మనకి చేను బాగా నలుపు రావడంతో పాటు మంచి గ్రోతింగ్ రావడంతో పాటు మనకి ఏదన్నా పూత అనేది డ్రాప్ అవుతున్నా అట్లా డ్రాప్ అవ్వకుండా మైక్రో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వల్ల కూడా పూత డ్రాప్ అవడం జరుగుతుంది. అలాంటిది డ్రాప్ అవ్వకుండా వచ్చిన పూత అంతా కూడా మనం కాయగా మార్చడంలో ఈ అగ్రిప్రో అనేది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు మనం ఈ అగ్రిప్రోని మనం మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మిరప కానీ అన్ని రకాల పంటల్లో కూడా వీటిని మనం స్ప్రే చేసుకున్నట్లయితే క్రాప్ సెట్ చేయడంతో పాటు మీకు ఏదైనా చేను నలుపు కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ చేను అనేది అట్లా వచ్చినట్లయితే మనం వీటిని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏరిస్ వాళ్ళదే బోరాన్ మిత్రులారా. బోరాన్ వచ్చేసి 25%, 20%లో ఉంటుందన్నమాట. ఈ బోరాను కన్ఫామ్గా ప్రతి రైతు కూడా మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో ఖచ్చితంగా కూడా మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే మనం ఫ్లవరింగ్ స్టేజ్లో బోరాన్ కనుక మనం స్ప్రే చేయకపోయినట్లయితే ఆ బోరాన్ డెఫిషియన్సీ వల్ల కూడా వచ్చిన పూత అంతా కూడా రాలిపోతుంది అనమాట. అంటే ఆ పూత అనేది కాయగా మారకుండా డ్రాప్ అయిపోతుంది అనమాట. చిన్న చిన్న పిన్నీసుల టైప్లో ఒక కాయలాగా అయిపోయి అదంతా కూడా డ్రాప్ అయిపోయి ఫ్లవర్ డ్రాప్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనం మిరపలో వచ్చేసి మిరపలో కానీ అన్ని పంటల్లో కూడా ఈ బోరాన్ని మనం పంటకాలం మొత్తంలో ఒక 2 సార్లు కంపల్సరీగా కూడా ప్రతి రైతు కూడా స్ప్రే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి బోరాన్ వచ్చేసి 250 గ్రాములు, చాలా తక్కువ కాస్టే ఉంటుంది మిత్రులారా. మార్కెట్లో కేజీ వచ్చేసి ఒక 500 రూపీస్ అంతే ఉంటుంది మిత్రులారా. ప్రతి ఎకరానికి వచ్చేసి మనం 250 గ్రాములు బోరాన్ని మన మిరపతో పాటు అన్ని రకాల పంటల్లో కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పూత రాలిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడంలో ఈ బోరాన్ చాలా వరకు ఉపయోగపడుతుంది మిత్రులారా. మనకి నలుపు కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా మనం ఈ బోరాన్ని పంటకాలం మొత్తంలో 2 సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫెట్రిసాల్ అని చెప్పి ఉంది మిత్రులారా. దీని లోపల మనకి పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అంతేకాకుండా సల్ఫర్ ఉంటుంది మిత్రులారా. పొటాషియం వచ్చేసి మనకు 16% ఉంటుంది. అంతేకాకుండా పొటాషియం వచ్చేసి మనకి 20% ఉంటుంది, మెగ్నీషియం వచ్చేసి 16% ఉంటుంది, సల్ఫర్ వచ్చేసి 64% ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనం మన పంట ఏపుగా పెరగడంతో పాటు వచ్చిన కాయ సైజు బాగా రావడానికి, మంచి షైనింగ్ రావడానికి, మెగ్నీషియం డిఫిషియన్సీ వల్ల ఏంటంటే మనకి ఆకులు అనేది ఎల్లో కలర్లోకి మారిపోతాయి అన్నమాట. అందు గురించి మనం ప్రతి రైతు కూడా కంపల్సరీగా ఈ ఏరిస్ వాళ్ళది ఫెటిసాయిల్ అనేది ప్రతి రైతు కూడా కన్ఫామ్గా కూడా మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. పంట చిన్న స్టేజ్లో ఉన్నట్లయితే ఎకరానికి అర కేజీ సరిపోతుంది. ముదురు తోటలు అయితే కనుక కన్ఫామ్గా ప్రతి రైతు కూడా 1 కేజీ అనేది ప్రతి రైతు కూడా మన ఫెటిసాయిల్ అనేది ప్రతి రైతు కూడా మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనకు స్ప్రే చేసుకున్నట్లయితే ఆ పూత ఏంటంటే మనకి ఆ పూత స్టేజ్లో స్ప్రే చేసినట్లు మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్స్ అందుతాయి కాబట్టి ఆ కాయ సైజుతో పాటు క్వాంటిటీ అనేది తగ్గకుండా ఉంటుంది. షైనింగ్ రావడంతో పాటు కాయ సైజు రావడంతో పాటు కాయలు కూడా మనకి బరువు అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మనకి తూకం కూడా బాగా వస్తుంది మిత్రులారా. పొటాషియం ఉంటుంది దీని లోపల, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఫెట్రిసాయిల్ని కంపల్సరీగా కూడా ప్రతి రైతు కూడా మనం మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మిరపతో పాటు అన్ని రకాల పంటల్లో కూడా మనం దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు రావడంతో పాటు వచ్చిన కాయలు కూడా మంచి కొంత వెయిట్ అనేది గెయిన్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది ఎకరానికి వచ్చేసి చిన్న తోటలు అయితే కనుక అర కేజీ, ముదురు తోటలు అయితే కనుక ఒక 1 కేజీ కూడా కన్ఫామ్గా కూడా మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఏ వాళ్ళది బయోవిటా అనమాట. ఇది కూడా మనకి చాలా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మిత్రులారా. దీని లోపల కొన్ని రకాల సముద్ర పీచు నుంచి తయారు చేయబడింది ఉన్నాయి మిత్రులారా. ఈ బయోవిటా కానీ లేకపోతే సాగారిక కానీ క్వాంటిస్ కానీ ఈ మూడు కూడా సేమ్ ఒకటే మనకి ఒకటే కంటెంట్ అనేది దీని లోపల ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనకి బయోవిటా వచ్చేసి మనకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడంతో పాటు మొక్క గ్రోత్ బాగా రావడానికి, వచ్చిన పూతని కాయగా మార్చడంలో మొక్క అనేది అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి భూమిలో నుంచి తీసుకొని ఆ మొక్క ఏపుగా పెరగడంతో పాటు అన్ని రకాల కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి మనకు మొక్క ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఆ ఫ్లవరింగ్ అనేది కూడా డ్రాప్ అవ్వకుండా కాయగా సెట్ అవ్వడానికి, ఈ విధంగా చెప్పాలంటే అన్ని రకాలుగా కూడా ఈ బయోవిటా కానీ, సాగారిక కానీ, క్వాంటిస్ కానీ మిత్రులారా. ఈ ఎకరానికి వచ్చేసి బయోవిటా వచ్చేసి మనం ముదురు తోటలు అయితే కనుక కన్ఫామ్గా కూడా మనం 500 ml dose అనేది కన్ఫామ్గా ప్రతి ఎకరానికి ఇవ్వాల్సి ఉంటుంది. లేత తోటలు అయితే కనుక మనకు 300 నుంచి 350 నుంచి 400 ml ఇచ్చినా కానీ సరిపోతుంది మిత్రులారా. ఈ బయో సాగారిక కూడా అంతే అనమాట. ఇఫ్కో వాళ్ళు చాలా తక్కువ కాస్ట్. ప్రతి ఎకరానికి వచ్చేసి మనం 500 ml Sagarika అనేది స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. క్వాంటిస్ కూడా అంతే అనమాట. ఈ మూడు కూడా సేమ్ ఒకటే కంటెంట్ అనేది దీని లోపల ఉంటుంది మిత్రులారా. దీని లోపల మనం అడిషనల్గా యాడ్ చేసుకోవాలంటే 999 ముదురు తోటలు అయితే కనుక 13045తో మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. 13045తో స్ప్రే చేసినట్లయితే మనకి నైట్రోజన్ ఉంటుంది కాబట్టి 13% నత్రజని ఉంటుంది. అంతేకాకుండా మనకి పొటాష్ అనేది 45% ఉంటుంది కాబట్టి కాయ సైజు కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. మెత్తదనం కూడా బాగా వస్తుంది మిత్రులారా. సాగారిక కానీ క్వాంటిస్ కానీ వీటిలో కూడా మనం 13045 వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్తో స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే లేత తోటలు అయితే కనుక 999తో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్తో పాటు మనకి పైనుంచి మనకి ఎన్పీకే కూడా ఇస్తాం కాబట్టి మొక్క మంచి గ్రోత్ రావడంతో పాటు ఆరోగ్యంగా పెరగడంతో పాటు వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంతో పాటు కాయ సైజ్ అనేది కూడా ఇంప్రూవ్ అవడంలో కూడా ఈ మూడు కూడా మనకి ఉపయోగపడతాయి మిత్రులారా. ఈ మూడిట్లో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. బయోవిటా కానీ, సాగారిక కానీ, క్వాంటిస్, సింజెంటా వాళ్ళది క్వాంటిస్ కానీ, ఈ మూడు కూడా ఆల్మోస్ట్ కాస్ట్ అనేది మనకి రీజనబుల్ ప్రైస్లోనే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఈ మూడు కూడా మనకి టాప్ సెట్ చేసుకుంటానికి ఈ మూడు కూడా మంచి న్యూట్రిషన్స్ మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా వీటిని మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకొని ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి మన వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్తో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జింక్ మ్యాగ్ అనమాట, ఏరీస్ వాళ్ళది. దీని లోపల మనకి జింక్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, అంతేకాకుండా మెగ్నీషియం పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఇవి కూడా మనకు పూత టైంలో మనం ఏరీస్ వాళ్ళ జింక్ మ్యాగ్ కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మనం ఒక 500 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ముదురు తోటలు అయితే ఒక 500 ml, లేత తోటలు అయితే కనుక ఒక 250 నుంచి 300 ml మనం ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రాప్ మ్యాక్స్ అనమాట. ఈ క్రోటియో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ ఏంటంటే మనకి కొమ్మ అనేది బాగా ఆన సాగడానికి, దగ్గర దగ్గర గనుపులు రావడానికి, పూత బాగా రావడానికి, ఈ విధంగా మొక్క మెత్తదనం రావడంతో పాటు కాయ సైజుని కూడా ఇంప్రూవ్ చేయడంలో కూడా మనకి బయో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ అనేది ఉపయోగపడుతుంది మిత్రులారా. డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం సుమారు ముదురు తోటలు అయితే కనుక మనం కంపల్సరీగా ఇది కూడా మనం 300 ml నుంచి 400 ml దాకా ఇచ్చుకోవచ్చు. లేత తోటలు అయితే కనుక మనకి 250 ml అనేది డోస్ సరిపోతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విల్వుడ్ వాళ్ళది బ్రాండ్ అనమాట. ఇది నేను ప్రతిసారి మీకు చెప్తానే ఉన్నాను అనమాట. విల్వుడ్ వాళ్ళ బ్రాండ్ అనేది ఎక్సలెంట్ ప్రోడక్ట్ మిత్రులారా. మార్కెట్లో దొరికే వాటిలో అన్నింటిలో కూడా చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. చాలా తక్కువ ప్రైజ్లోనే మనకి పూత వస్తుంది. అంతేకాకుండా పూత రాలిపోకుండా ఉంటుంది. వచ్చిన పూత కాయగా మారడానికి ఉపయోగపడుతుంది. మొక్క అన్ని రకాల వాతావరణ కండిషన్స్ నుంచి తట్టుకొని బాగా ఎదగడంతో పాటు మంచి ఆకులు కూడా మనకి మంచి గ్రీనిష్ కలర్లో కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 100 ml వచ్చేసి మనకు సుమారు 400 నుంచి 500 రూపాయల వరకు మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. విల్లోవుడ్ వాళ్ళది బ్రాండ్, ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది కూడా మనకి ఫ్లవరింగ్ పూత సెట్ చేసుకుంటానికి, క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులకి విల్లోవుడ్ వాళ్ళ బ్రాండ్ కూడా చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. కాబట్టి మీరు కూడా ఇది స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏరిస్ వాళ్ళది మ్యారినో అనమాట. ఈ మ్యారినోలో కూడా అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి వచ్చేసి 400 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో కానీ అన్ని పంటల్లో కూడా మొక్క ఎదుగుదల రావడంతో పాటు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది మొక్కలు బాగా నలుపు రంగుతో పాటు మంచి మెత్తదనంతో గ్రీనిష్ కలర్ రావడం దగ్గర ఉపయోగపడుతుంది మిత్రులారా. ఈ మ్యారినో కూడా మనం అన్ని రకాల పురుగు మందులతో కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా TOP-10 న్యూట్రిషన్స్ అనమాట. ఇది మనం ఒక్కొక్క స్టేజ్ని మన ఫ్లవరింగ్ స్టేజ్లో మనం ఇచ్చుకుంటా వస్తే ఇవన్నీ కూడా మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, అట్లానే అగ్రిప్రో కానీ, ఫెర్టిసాయిల్ కానీ, తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే బోరాన్ కానీ, జింక్ మ్యాక్ కానీ, తర్వాత బయోవిటా కానీ, సాగారికా కానీ, నెక్స్ట్ క్వాంటిస్ కానీ, విల్లోవుడ్ వాళ్ళది బ్రాండ్ కానీ, క్రాప్ మ్యాక్స్ కానీ, ఈ విధంగా జింక్ మ్యాక్ కానీ, ఈ విధంగా ఇవన్నీ కూడా TOP-5 మన TOP-10 మన న్యూట్రిషన్స్ అనమాట. మన మిరపలతో పాటు అన్ని రకాల పంటల్లో కూడా వీటిని ఒక మన ఫ్లవరింగ్ స్టేజ్లో మనం యూజ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మొక్కకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్ అంది మొక్క ఎటువంటి డిసీజెస్ అనేది గురి అవ్వకుండా మంచి ఎదుగుదల రావడంతో పాటు మంచి క్రాప్ అనేది కూడా మనకు మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ న్యూట్రిషన్స్ అనేవి తెలుసుకొని వాటిని ఏ ఏ స్టేజ్లో స్ప్రే చేసుకోవాలనేది కూడా మీరు స్ప్రే చేసుకుంటూ వచ్చినట్లయితే మంచి దిగుబడి అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you very much.